నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనుషుల కోసమే ప్రకృతి ఏర్పడిందా లేక ప్రకృతిలో మనుషులు కూడా ఒక చిన్న భాగమా అన్న ప్రశ్న మనల్ని ఎప్పుడూ వేధిస్తూనే ఉంటుంది. ఒకప్పుడు మనుషులు వ్యవసాయం చేయటం రాని కాలంలో ఆహారం కోసం జంతువుల్ని వేటాడేవారు. ప్రకృతితోనూ సకల జీవరాశులతోనూ సహజీవనం చేసేవారు. మెల్లిగా పంటలు పండించటం నేర్చుకున్నారు మనుషులు. పశువుల్ని మచ్చిక చేసుకున్నారు. విల్లు, బాణాలు, చివరికి తుపాకుల వంటి శక్తివంతమైన ఆయుధాల్ని కూడా కనుగొన్నారు. మనుషుల్లో కొందరు తాము పని చేయకుండా ఇతరులతో పని చేయించటం నేర్చుకున్నారు. అలా రాజులు, రాజ్యాలు, అధికారాలు మనుషుల మధ్యకొచ్చి చేరాయి. అప్పుడు ఏం జరిగిందో ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
Hi friends, welcome to Soundaryalahari. సఖులు, ఈనాడు మన Soundaryalahari Banjara Hills road number thirteen ఉన్న కైరాలి స్పాకి వచ్చేసింది. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆయుర్వేద నిపుణులు మహేష్ గారు ఉన్నారు. మరి సౌందర్యానికి సంబంధించి ఏం తెలియజేయబోతున్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. హలో మహేష్ గారు, ఎలా ఉన్నారు?
హలో మేఘనా. Yeah fine.
So ఈరోజు మా సఖులకు సౌందర్యానికి సంబంధించి ఏం తెలియజేయబోతున్నారు?
యా ఆయుర్వేదం లోపల జనరల్గా దీర్ఘకాలిక వ్యాధులకు మాత్రమే కాకుండా కొన్ని ముఖలేపనము, ముఖ అభ్యంగనం అని కొన్ని చికిత్సలు ఉంటాయి.
ఓ
అంటే ఎలాంటి కెమికల్స్ కానీ వేరే హార్మ్ఫుల్ పెస్టిసైడ్స్ ఇలాంటివి ఏవి లేకుండా, ప్రిజర్వేటివ్స్ లేకుండా కూడా కొన్ని ఆయుర్వేదం మన ఇంట్లో ఉండే దాంతోటే కొన్ని అద్భుతంగా సౌందర్యంగా తయారయ్యే కొన్ని చికిత్సలు ఆయుర్వేదంలో చెప్పబడినాయి. దాని లోపల ఒకటి మనం చూపించబోతున్నాం.
okay
ఇప్పుడు అందరి లోపల బాగా బయటికి తిరగడం వల్ల కానివ్వండి, వాళ్ళు పొల్యూషన్లో బయటికి వెళ్ళడం వల్ల కానివ్వండి, ఫేస్ లోపల బాగా చెడు అనేది ఉంటుంది. కాబట్టి మనం ఫస్ట్ ఆ చెడుని మొత్తం తీయడానికి ఫస్ట్ క్లిన్జింగ్ అనే మెథడ్ని అడాప్ట్ చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు
ఓకే, సో ఫేషియల్ స్టార్ట్ చేసే ముందు ఫేస్ అంతా క్లీన్గా పెట్టుకోవడానికి క్లెన్జింగ్ చేస్తాం.
క్లీన్గా పెట్టుకోవడం, డ్రై స్కిన్ ఉన్నప్పుడేమో బటర్ మిల్క్, మామూలు స్కిన్ నార్మల్ స్కిన్ ఉన్నప్పుడు మిల్క్ తోటి కూడా చేయొచ్చు.
Okay, butter milk or milk?
Milk ఈ రెండు preferable.
Okay Okay అండి.
ఇప్పుడు మనం క్లిన్జింగ్ ద్వారా బయట ఉన్న డర్ట్ మొత్తం కొంచెం తీసేసాము. ఇప్పుడు మనం ఆయిల్ మసాజ్ చేస్తామన్నమాట ఫేస్ మొత్తానికి.
ఓకే
చర్మం కింద ఉండే లిపిడ్ సొల్యూబుల్ సబ్స్టెన్స్ ఉండడం వల్ల మనం కెమికల్స్ ఏం వాడకుండా డైరెక్ట్ స్కిన్ లోపలికి అబ్జర్వ్ అయ్యే ఆయిల్స్ కొన్ని సెలెక్ట్ చేసుకొని ఫేస్ మొత్తం మసాజ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే, సో ఇప్పుడు మనం యూస్ చేసే ప్రతి స్టెప్లో అన్నీ న్యాచురల్వే.
అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, ఎలాంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఎలాంటివి యాడ్ చేయకుండా స్కిన్కి హార్మ్ కలగకుండా ఉండే ఆయిల్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనవే కైర్సిన్, కై కరిష్మా అని కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి.
ఓకే
దీంతో పాటే మనము చేస్తూ ఉన్నాం face massage
okay, so first కూడా మనం బటర్ మిల్క్తో క్లెన్జింగ్ చేసాము, ఇప్పుడు ఆయిల్ మసాజ్.
చేసాము. ఇప్పుడు ఆయిల్ మసాజ్.
ఓకే అండి.
ఓకే అండి, ఫిఫ్టీన్ మినిట్స్ కంప్లీట్ అయింది. అండ్ చూసినట్లయితే ఆయిల్ కూడా అబ్జర్వ్ అయినట్టు క్లియర్గా తెలుస్తుంది.
యా యా ఇది ఫిఫ్టీన్ మినిట్స్ చేయడం వల్ల సర్క్యులేషన్ అంతా పెరిగింది.
సరే, మరి నెక్స్ట్ స్టెప్ ఏంటండి?
ఇప్పుడు స్వెట్ పోర్స్ ఓపెన్ చేయడానికి కొంచెం స్టీమ్ వాడతామన్నమాట.
ఓకే.
దాంట్లో కూడా మనము తులసి లీవ్స్ కానివ్వండి, వేరే ఎనీ హెర్బల్ లీవ్స్, గుడూచి కానివ్వండి, అశ్వగంధ పౌడర్ కానీ ఇది వేయడం వల్ల స్వెట్ పోర్స్ కూడా ఓపెన్ అవుతుంది.
ఓకే.
అది ఎలాంటి డర్ట్ ఉన్నా కానీ ఈజీగా బయటకు వస్తుంది.
ఓకే, సో డస్ట్ రిమూవ్ చేయడానికి మనం ఇప్పుడు స్టీమ్ ఇస్తున్నాం.
స్వెట్ పోర్స్ ఓపెన్ చేయడానికి, డస్ట్ రిమూవ్ చేయడానికి మనము స్టీమ్ ఇవ్వడం జరుగుతుంది, హెర్బల్ స్టీమ్.
ఓకే, సో ఎంతసేపు ఇవ్వాలండి స్టీమ్?
ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇస్తే సరిపోతుంది.
ఫైవ్ మినిట్స్ సరిపోతుంది.
బాగా ఆయిలీ స్కిన్ ఉంటే చెమట వచ్చేంత వరకు పెట్టాలి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా. If it is dry skin ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది.
okay. అండ్ మనము ప్రతి స్టెప్లో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాం. జనరల్గా మార్కెట్స్లో కెమికల్స్ అవన్నీ యాడ్ చేసిన ప్రొడక్ట్స్ వస్తున్నాయి,
యా ఈ మధ్యకాలం లోపల day to day life style change అయ్యే వరకల్లా పేషెంట్ ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది, క్లయింట్ ఇమ్యూనిటీ అంతా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
కాబట్టి హెర్బల్ ఇవ్వడం వల్ల ఎలాంటి రిస్క్ కూడా ఉండదు వాళ్ళకి.
అండ్ అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, న్యాచురల్ కాబట్టి.
యా జనరల్గా సిక్స్టీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి పేరెంట్స్ బాగా అపోజ్ చేస్తుంటారు బ్యూటీ పార్లర్ ఇది అంటే. So this is very comfortable for them.
Okay అండి, మరి steam five minutes.
Steam five minutes ఇది.
Okay.
ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ స్టీమ్ ఇచ్చాం కదా, దీని నుంచి కొంచెం స్వెట్ పోర్స్ అన్నీ ఓపెన్ అయ్యి ఉంటాయి. తర్వాత మళ్ళీ ఒకసారి క్లీనింగ్ అనమాట, అంటే కోల్డ్ కంప్రెషన్, కొంచెం హీట్ కూడా తగ్గడానికి కోసమే మనం కోల్డ్ స్పాంజింగ్ చేస్తూ ఉంటాం అంతే.
ఓ
Just simple.
okay, ఎందుకంటారు ఇది కోల్డ్ కాంప్రెషన్ ఎందుకు?
జనరల్గా ఇప్పుడు మనం చేయడం వల్ల మొత్తం స్టీమ్ అంతా బయటకు వచ్చేసింది కదా, స్టీమ్ వల్ల మామూలుగా స్వెట్ అంతా బయటకు వచ్చింది కదా, అదంతా క్లీన్ చేసుకోవడానికి, నెక్స్ట్ స్క్రబ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే ఓకే, సో మనం స్టీమ్ మామూలుగా బ్యూటీ పార్లర్స్లో చూస్తే ఒక్క స్టీమ్ వేస్తారు.
స్టీమ్
సో ఇది మనం ఏం చేయాలి, తులసి and herbal ingredients add చేసాం.
herbal ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, ప్లస్ స్వెట్ కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది.
ఓకే అండి, సో మరి కోల్డ్ కాంప్రెషన్ ఎంతసేపు ఇవ్వాలి?
జస్ట్ ఒక టూ మినిట్స్ ఇస్తే సరిపోతుంది.
టూ మినిట్స్ సరిపోతుంది. ఓకే.
ఇప్పుడు మనం ఏం చేసాము అంటే కూల్ కాంప్రెస్ చేసాం కదా, దీని నుంచి కొంచెం కూల్ అయిపోతుంది ఫేస్ అంతా. దీని తర్వాత స్క్రబ్ చేయాలన్నమాట. స్క్రబ్కి కూడా ఇక్కడ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడతాము.
Scrub. Okay.
Oats, milk, పసుపు, చందనము ఇవన్నీ వేసి స్క్రబ్ చేయడం జరుగుతుంది.
Oh okay okay
కొంచెం సాలిడ్ సాలిడ్గా ఉంటుంది టోటల్ ఓట్స్. అది స్టార్ట్ చేస్తాం నెక్స్ట్.
ఓకే, దానివల్ల ఫేస్కి ఏంటి అడ్వాంటేజ్?
ఇంకా ఇంకా డర్ట్ ఏమన్నా అంటే ఇప్పుడు స్వెట్ పోర్స్ పోయి కొంచెం డర్ట్ వెళ్ళిపోయింది, అట్లనే సెబాసియస్ గ్లాండ్స్ అని కొన్ని ఉంటాయి ముఖం లోపల, అవి కూడా యాక్టివేట్ చేయడానికి ఈ ట్రీట్మెంట్ చేస్తాము.
వెళ్ళిపోయింది. ఓకే ఓకే అండి, సో ఇందులో కూడా న్యాచురల్ ఓట్స్, మిల్క్ దాంతో చేసిన స్క్రబ్.
చేసిన స్క్రబ్ ఇది.
ఓకే అండి, మరి ఎంతసేపు చేయాలి ఇది?
ఇది ఒక టెన్ మినిట్స్ చేస్తే సరిపోతుంది.
ఓకే, టెన్ మినిట్స్ వరకు మనం స్క్రబ్బింగ్ చేయాలి.
స్క్రబ్బింగ్ చేయాలి.
ఓకే,
యా, ఇప్పుడు స్క్రబ్బింగ్ క్లీనింగ్ అయిపోయింది కదా. ఈ ఫేస్ అనేది కొంచెం తర్వాత కూడా ఇట్లానే ఉండడానికి, అంటే day next to next days కూడా ఫ్రెష్గా ఉండడానికి మనం నరిష్మెంట్ ప్యాక్ అని ఇస్తాం ఆయుర్వేదిక్ లోపల.
ఓహో,
నరిష్మెంట్ ప్యాక్ అంటే పపాయ కానీ టొమాటో కానీ తీసుకొని దీంతో ఇస్తామన్నమాట.
ఓకే. సో ఇది మొత్తం ఫ్రూట్ ఎక్కువగా ఇన్వాల్వ్ అయి ఉంటుంది.
యా, ఫ్రూట్గా ఉంటుంది అనమాట. కంప్లీట్ స్కిన్, ఫేషియల్ స్కిన్కి మొత్తం నరిష్మెంట్ ఇచ్చుకుంటూ దాంట్లో ఆక్సిజన్ పెంచడానికి, ఫేస్ లోపల ఆక్సిజన్ పెరుగుతాయి, కొంచెం గ్లో ఇదంతా పెరగడానికి అది ఫ్రూట్ ప్యాక్ ఇవ్వడం జరుగుతుంటుంది.
ఓకే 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 ఫ్రూట్ ప్యాక్ అనేది మనకి టోనింగ్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే గ్లోయింగ్ కూడా వస్తుంది.
గ్లోయింగ్ కూడా వస్తుంది.
ఓకే, మరి ఫ్రూట్ ప్యాక్ ఎంతసేపు చేయాలి?
ఎస్, జస్ట్ ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది, five Minutes procedure.
Five minutes. Okay ఓకేనండి, క్లీన్ చేసుకున్నాం కదా మహేష్ గారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఇప్పుడు మళ్ళీ నరిష్మెంట్ ప్యాక్ అంటాము. ఆయుర్వేదం లోపల కొన్ని ఔషధాలు ఉంటాయి, మంజిష్ట, రక్తచందన, ఉషిరా అని చెప్పి.
ఓకే
దీని నుంచి ఏమవుతుందంటే ట్యానింగ్ ఏదన్నా ఉన్నా కూడా క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే
కాబట్టి మొత్తం నరిష్మెంట్ ఫ్రూట్ ప్యాక్ ఇచ్చిన తర్వాత జనరల్గా face pack with herbal powders కొన్ని సెలెక్ట్ చేసుకుంటాము. చేసుకొని pound చేసుకొని దాన్ని ప్యాక్ లాగా ఇస్తాము.
okay
విత్ మిల్క్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సో ప్యాక్ అప్లై చేసిన తర్వాత ఎంతసేపు తర్వాత క్లీన్ చేయాలి?
ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలండి.
Okay
కొంచెం డ్రై అయిన వెంటనే మళ్ళీ అది క్లీన్ చేసుకోవాలి.
okay so pack dry dry అయిపోయిన వెంటనే ఫైవ్ మినిట్స్ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు.
క్లీన్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే మహేష్ గారు, డ్రై అయిపోయినట్టుంది, ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అయింది కదా, మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చా?
అవునండి. యా, ఇప్పుడు చేయొచ్చండి. జనరల్గా సాధారణంగా మనం ఏం చేస్తామంటే క్లీనింగ్ కూడా ఈ ఎట్లయితే హర్బల్ పౌడర్ తోటి చేసామో అట్లనే ఫస్ట్ మిల్క్ తోటి వైప్ చేస్తారు స్కిన్ మొత్తాన్ని, ఫేషియల్ స్కిన్.
ఓకే
చేసిన తర్వాత త్రిఫలా అని ఉంటుంది. త్రిఫలా ఆయుర్వేదంలో ఏంటంటే శరీరంలో అంత చెడుని తీసేస్తుంది. In the same way triphala water తోటి, అంటే త్రిఫలా డికాషన్ తోటి ఫేస్ మొత్తం వైప్ చేయడం జరుగుతుంటుంది.
okay ఓకే సో మెడికేటెడ్ వాటర్తో మనం ఫేస్ అంతా క్లీన్ చేసుకో.
ఫేస్ అంతా క్లీన్ చేస్తున్నాము.
ఓకే మహేష్ గారు, మరి క్లీన్ చేసుకున్నాం కదా మెడికేటెడ్ ఆయిల్తో.
అవునండి. ఇప్పుడు మామూలుగా ఇంతకు ముందుకి ఇప్పటికీ చూసినట్టయితే కొంచెం ఫేస్ లోపల గ్లో అనేది, కాంప్లెక్షన్ అనేది క్లియర్గా మనకు తెలుస్తూ ఉంటుంది.
అవును.
ఈ ఫేషియల్ అనేది రెగ్యులర్గా చేసుకుంటుంటే బెటర్గా ఉంటుంది. అంటే అట్లీస్ట్ ఒక త్రీ రెగ్యులర్ సిట్టింగ్స్ అట్లా చేసుకున్నట్టయితే ట్యానింగ్ వెళ్ళిపోవడము, టోనిసిటీ పెరగడము, కంప్లీట్ హర్బల్ థింగ్ కాబట్టి ఫుల్ నరిష్మెంట్ ఫేస్కి అందడం చేయడం జరుగుతుంది.
ఓకే, సో వీక్లీ వన్స్ చేస్తే బాగుంటుందా లేకపోతే వన్స్ ఇన్ మంత్ అలా ఏమన్నా?
Yeah, once in a month అయినా ప్రాబ్లం లేదండి.
Okay
Only it maintains the nourishment. అంటే వేరే హెర్బల్స్కి ఇక్కడ ఏంటి అంటే పే డాక్టర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి పేషెంట్ స్కిన్ని అసెస్ చేసి మనం ఇవ్వడం వల్ల మెయిన్గా క్లిన్జింగ్ ఒక్కటే కాకుండా నరిష్మెంట్ అంతా చేయడం జరుగుతుంది ఆయుర్వేదిక్ తోటి.
అవును. ఓకే మహేష్ గారు, మరి మా సఖులకు ఇంత చక్కని ఆయుర్వేద ఫేషియల్ని పరిచయం చేసినందుకు thank you so much అండి.
Yeah, thank you.
చూసారు కదా సఖులు, ఆయుర్వేద ఫేషియల్ చాలా బాగుంది కదా. ఇదే నాటి మన సౌందర్య లహరి. మరొక అందమైన ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుంటాను.